వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు జరగబోయేటటువంటి ఫిబ్రవరి 5వ తారీఖున ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ధర్నా ప్రోగ్రాంలో అందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి వారి యొక్క మద్దతుని విద్యార్థులకు తెలపవలసిందిగా, ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తప్పుడు నిర్ణయాలకి, ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలకి, పేదల పట్ల వారికి ఉన్నటువంటి ఈ చిన్న చూపుకి, పేదల్ని వారు మోసం చేస్తున్నటువంటి విధానాలపై గళమెత్తి చాటుతున్నటువంటి వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడడానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనసారా మీ అందరినీ స్వాగతం పలుకుతూ, ఈ ప్రభుత్వం పేదల వ్యతిరేక ప్రభుత్వం అని పదే పదే నిరూపించుకుంటూ ముందుకు వెళుతూ ఉంది. 4 త్రైమాసికాలు గడిచినా కూడా 4 త్రైమాసికాలకు సంబంధించినటువంటి ఫీజుని రీఎంబర్స్ చేయకుండా, విద్యా దీవెనకు సంబంధించినటువంటి బకాయిల్ని పే చేయకుండా, 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా 3,900 కోట్ల రూపాయలు ఇవ్వలేనటువంటి ఈ కఠిన మనస్సు కలిగినటువంటి కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడదాం. మన బిడ్డలకి ఫీజులు చెల్లించేలాగా, వారిని గద్దె దించేలాగా, వారిని దిగి వచ్చి ఈ ఫీజులు పే చేసేలాగా గళమెత్తి చాటుదాం. రండి, ముందుకు వెళదాం. ఈ యొక్క ఫీజు రీఎంబర్స్మెంట్ని అతి త్వరలో కూటమి ఇచ్చే విధంగా మన యొక్క బలాన్ని చాటి చెప్దాం.